జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో. కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట నెలకు మూడు వందల రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి డెబ్బై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీని అందుకోండి.
వీణవంక మండలంలోని ఇటీవల అనారోగ్యానికి గురై చికిత్స నిమిత్తం తెలంగాణ ప్రభుత్వానికి హుజూరాబాద్ నియోజకవర్గం ఇన్ఛార్జి ఒడిదల ప్రణవ్ బాబు వద్ద దరఖాస్తు చేసుకోగా వారికి రాష్ట్ర ప్రభుత్వం నుండి మంత్రి పొన్నం ప్రభాకర్ ఆధ్వర్యంలో పద్నాలుగు గ్రామాలకు గాను ఇరవై ఎనిమిది మంది లబ్ధిదారులకు గాను పదకొండు లక్షల ఎనభై ఒక్క వేల ఐదు వందల రూపాయల చెక్కులు రావడం జరిగింది. హుజూరాబాద్ నియోజకవర్గం ఇన్ఛార్జి వడితల ప్రణవ్ బాబు చేతుల మీదుగా హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎక్కటి రఘుపాల్ రెడ్డి, మాజీ అధ్యక్షులు ఎండి సాహెబ్ హుస్సేను, మాజీ సర్పంచులు గంగాడి తిరుపతి రెడ్డి, పంజాల సతీష్, కర్రా తిరుపతి రెడ్డి, మేకల ఎల్లారెడ్డి, చిన్నాల ఐలయ్య, ధర్మకర్త జున్నుతుల మధుకర్ రెడ్డి, నాయకులు చదువు జైపాల్ రెడ్డి, కట్కూరి ఉపేందర్ రెడ్డి, గెల్లు శ్రీనివాస్, కంకణాల జగదీశ్వర్ రెడ్డి, మసాడి చొక్కారావు, ఆలే మధుసూదన్, గ్రామ అధ్యక్షులు ఎల్కపల్లి లక్ష్మణు, మంతెన లక్ష్మీనారాయణ, చింతల నాగరాజు, ముసిపట్ల శశిధరు, చేపూరి రాజు, కర్ర కుమార్ తదితరులు పాల్గొన్నారు.